హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది బాగా నిలబడాలన్నా లేదంటే జారిపోకుండా చెస్ట్ ఉండాలన్నా కటింగ్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు చూపించాను కదా, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ ఉండాలి, ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. తర్వాత ఇదిగోండి, ముందుగా అయితే నేను బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను కదండి. ఈ కటింగ్ అయితే ఉన్నది మన వీడియోలో చూడండి. ఇదిగోండి, ఇదైతే క్రాస్గా వేసాను, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాదండి.
క్రాస్ కటింగ్
కాకపోతే మనం అనేది పీస్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. ఇందాకైతే వీడియోలో చూపించాను చూడండి ఒకసారి. ఇదిగోండి, క్రాస్గా ఇలాగ వేసేసుకొని ఈ ముక్క చాలా చిన్నదండి, పొడుగైతే ఉంది, వెడల్పు అయితే ఎక్కువ లేదు. అయితే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్కి మనం మొత్తము షేప్ ఎలాగున్నదో అలాగే గీసేసుకోవాలి. ఇదిగోండి, స్కేల్ తోటి మొత్తం నీట్గా ఇలా గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే గీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మాత్రమే మనం అనేది ఫ్రంట్ పార్ట్ని తీస్తాం కదా, అంటే హైట్ వరకే మాత్రమేనండి. చెస్ట్ అనేది మనం ఆది బ్లౌజ్లోనే కొలుస్తాము. అయితే హైట్ వరకే కాబట్టి మొత్తం మనం బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలాగుందో అలాగే సేమ్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్కింగ్ అనేది చేసేయాలి. ఇదిగోండి ఇలాగా. అయితే దీనికి కొంచెం అతుకులు అనేవి పడతాయండి. ఇదిగోండి ఇలాగా ఈ పైన షోల్డర్ దగ్గర నీట్గా మొత్తం ఇలాగా
అయితే ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలండి, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయకూడదు, ఓన్లీ హైట్ మాత్రమే మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎంత తేడా ఉందో ఇందులోనైతే చూపిస్తాను.
ఇవి మొత్తం రౌండ్ అనేది నీట్గా ఇలా ఆర్మ్ రౌండ్ తీసేసుకోవాలి. ఇంకోండి, ఈ ఎక్స్ట్రా ఈ చివరైతే నాకైతే ఖర్చు పడుతుందండి, క్లాత్ వేరేది, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోవాలి. ఇదిగోండి, ఆది బ్లౌజ్ తీసేసుకున్నాం కదా, ఈ ఆది బ్లౌజ్లోని ఫ్రంట్ నెక్ రౌండ్ అనేది ఇదిగోండి ఇందులో చూపిస్తాను ఎలా చేయాలనేది. మన స్కేల్తోనైనా మార్కింగ్ చేసుకోవచ్చండి, లేదంటే ఆది బ్లౌజ్లోనైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, కరెక్ట్గా పెట్టేసుకోవాలి నీట్గా బ్లౌజ్ అనేది. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ దగ్గర వరకు వచ్చిందండి. ఇలాగ ఒకటైనా ఇలా ఈ విధంగా కొలుచుకోవచ్చు, లేదంటే మనము ఈ బ్లౌజ్తోనైనా తీసేసుకోవచ్చు అనమాట రౌండ్ అనేది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు కింద వదిలేయాలి. వదిలేసి అక్కడ నుంచి అయితే మార్కింగ్ అనేది చేస్తాను. ఇదిగోండి ఇక్కడ వరకు పెట్టాం కదా, ఇది డబ్బా ఈ ఎల్ షేప్లో గీసేసుకోవాలండి. ఇందులోనే మనకి షేప్ అనేది రౌండ్ నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి మొత్తం ఈ విధంగా గీసుకోవాలి. ఇక్కడ కొంచెం లోపకి ఒక పావు ఇంచు వరకు అయితే లోపకి ఇలాగా గీయాలండి. అలాగైతే రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే కుట్టినాక ఇక్కడట కొంచెము షేప్ అనేది వి షేప్లోకి వచ్చేస్తుంది. అందుకని కొంచెం లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఇలాగ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఈ స్కేల్తో ఇలా పెట్టేసామనుకోండి సరిపోతుంది.
ఇగోండి ఇలా గీస్తున్నాను కనిపించడానికి నీట్గా. ఇప్పుడు ఒకసారి ఆది బ్లౌజ్ తోటి ఇలా కొలుచుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా వచ్చిందా లేదా. కొంచెము తక్కువ వచ్చింది అనుకోండి కొంచెం కింద దించాలి, ఎక్కువ వచ్చింది అనుకోండి కొంచెం పైకి పైకి ఎత్తాలి. ఇలా బ్లౌజ్ని ఇలా పట్టేసుకోవాలి. ఇదిగోండి సరిపోయింది. మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకుంటూ కట్ చేయాలండి. తర్వాత మనము యాడ్ చేసి లైనింగ్కి యాడ్ చేయొచ్చు, కానీ ఇంకా ఒరిజినల్కి యాడ్ చేయలేం కదా, అందువలన ఇక్కడట ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు అనేది తీసుకోవాలండి చంకలోన. ఇక్కడ ఇగోండి the back part వేసాను, ఎందుకంటే ఈ మూలలు తెలియడానికి. ఇగోండి ఇలా మూలలు తీసుకో తీసుకోవాలని చెప్పేసి నేనైతే హాఫ్ ఇంచ్ వరకు లోపల ఇలా మార్కింగ్ చేసుకొని ఇలాగ రౌండ్ అనేది ఇచ్చుకోవడమే. ఇవన్నీ చూసారు కదా, ఇక్కడటే కొంచెం లోపలికి తీస్తేనే మనకి ఇక్కడ సైడ్ ముడతలు రాకుండా ఉంటుంది. మరీ ఎక్కువైతే తీసేయకూడదండి, పట్టేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ చూడండి ఎలా కొలుస్తానో. ఇంకోండి ఇలా ఉల్టా తీసేసుకొని నీట్గా బ్లౌజ్ని ఇలా పట్టేసుకోవాలి. పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ ఉంది కదండి కిందన, ఆ డాట్ వరకు ఖర్చుతో కలిపి అయితే కొలుచుకోవాలి. ఈ ఖర్చుతో కలిపి నాకు పదమూడు ఇంచుల వరకు వచ్చిందండి. ఇదిగోండి ఖర్చుతో కలిపి ఇక్కడ వరకు పదమూడు వరకు అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసేసి ఇలాగా గీసేసుకున్నాం అనుకోండి. చూసారా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా ఇంత వచ్చిందండి. అదేవిధంగా ఇలాగ కొలిస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా నిలబడేటట్టుగా నీట్గా వస్తుందండి. ఇక్కడ హుక్స్ల దగ్గర అయితే నాలుగు హుక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు ఒక marking, one inch one inch అనమాట. డాట్స్కి డాట్కి డాట్కి వన్ ఇంచ్ వెడల్పుతోని మనం ఇక్కడైతే మార్కింగ్ చేశాను. ఈ ఆది బ్లౌజ్లో డాట్ పొడుగు ఎంత ఉందో చూసుకోవాలి. వీళ్ళు పొడుగు కొంచెం పెంచమంటే హైట్ పెంచాలి, లేదంటే సేమ్ అదే విధంగా మనం కుట్టేయవచ్చండి. ఇది క్లాత్ కొంచెం వెడల్పు అనేది చాలా తక్కువ అండి, క్లాత్ అయితే ఎక్కువే పడుతుంది జాయింట్ అనేది. ఇలాగా ఇదిగోండి డాట్స్ ఇక్కడట హుక్స్ పట్టి వైపును చంక దగ్గర ఇలాగ షేప్ ఇచ్చేయడమే. ఈ కిందన చూసారు కదా, అదే మనకి ఇప్పుడు చూపించాను అదే క్రాస్ పట్టి అండి. ఆ క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేనైతే కటింగ్ చేస్తాను. ఇదిగోండి క్లాత్ ఇప్పుడు ఇదిగోండి యాడ్ చేస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా పెట్టేసి నేను మార్కింగ్ చేసేస్తాను. తర్వాత దీన్ని జాయింట్ అనేది చేస్తానండి. ఇదిగోండి ఇంత క్లాత్ అనేది మనకి పడుతుంది.
ఇంకంతేనండి, చిన్న చిన్నవి చాలకపోతే ఇలా ఇలాగే జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ సైడ్ని మీకు చూపిస్తున్నాను సరిపోయిందా లేదని. సరిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేస్తేనే మాత్రమే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ బాగా నిలబడుతుందండి, లేదా జారిపోయినట్టు కూడా ఉండదు. అదే మనకి బ్యాక్ పార్ట్కి వన్ ఇంచి వెడల్పు, వన్ ఇంచి పొడుగు, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచి తోటి మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసామనుకోండి ఇంకా జారిపోతూ ఉంటుంది. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. అందువల్ల మనము కొల బ్లౌజ్ ఇస్తారు కదండి, దాన్ని బట్టి మనం కట్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. మనకి నచ్చినట్టుగా అయితే ఇంకా కట్ చేయకూడదు. ఇగోండి ఇలాగా కట్ చేసేయాలి ఇందాక మార్కింగ్ చేసే మీద. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ మార్కింగ్ దగ్గర వరకు కట్ చేస్తే మీ జాయిన్ చేసేటప్పుడు ఎక్స్ట్రా పీస్ ఉంటే తీసేయాలండి. ఇది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, స్టిచ్చింగ్ మాత్రమే ఉందండి. ఈ విధంగా కట్ చేసామంటే మనకి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇదిగోండి మొత్తం కటింగ్ అనేది back part cutting, hands cutting అనేది మీకు ముందుగా అయితే వీడియో పోస్ట్ చేశానండి, చూడండి ఒకసారి. చూసారా ఫ్రంట్ పార్ట్కును బ్యాక్కి ఎంత తేడా వచ్చిందో. ఈ ఇక్కడ అటు వచ్చింది కదండి ఈ షేప్ బెల్ట్ అయితే తర్వాత కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేస్తాను. ఇవి హ్యాండ్స్ అండి. ప్రతి దానికి మనం ముక్కలు అనేవి జాయిన్ చేసుకోవాలి. Thank you.